శ్రీరామచంద్ర ప్రసాద్ గారు, మీరు ఏం చేస్తుంటారు?
నేను వ్యవసాయం చేస్తా.
వ్యవసాయం చేస్తారు. సార్, ఎలక్షన్స్ రాబోతున్నాయి. రాబోయే ఎలక్షన్ ఈసారి ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు సార్ మీరు?
నారా చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ రాజేంద్రరావు గారి సీట్ ఇస్తే రాజేంద్రరావు గారికి.
సో నారా చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ఓటేద్దాం అనుకుంటున్నారు?
ఎందుకు ఏంటంటే పట్టిసీమ తెచ్చాడు, పోలవరం తెస్తున్నాడు, పెన్షన్లు 1000కి 2000 చేశాడు, డ్వాక్రా మహిళలకు ఇచ్చాడు, గృహాలు ఇచ్చాడు. పట్టిసీమ అనేది లేకపోతే ఇక్కడ తాగుతానికి మంచినీళ్ళు లేవు. ఈ 4 సంవత్సరాల నుంచి తాగుతానికి మంచినీళ్ళు లేవు. ఇటలా కృష్ణా జిల్లా డెల్టా పంటలు లేవు. అన్నీ బ్రహ్మాండంగా ఉంది అభివృద్ధి. సిమెంట్ రోడ్లు ఎక్కడికక్కడ అన్నీ డెవలప్మెంట్ అవుతుంది. ఆయనకి ఇంకెవరికైనా
సార్, జగన్ గారికి కానీ పవన్ కళ్యాణ్ గారిని అవకాశం ఇస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
దోసుకుంటారు, ఇద్దరు దోసుకుంటారు ఖచ్చితంగా.
ఎందుకని అనుకుంటున్నారు దోచుకుంటారని? ఎందుకు?
16 నెలలు జైల్లో ఉన్నాడు జగన్, ఊరినే పెట్టాడా? నన్ను ఎందుకు పెట్టరు? జగన్ ఎందుకు పెట్టారు? దోసుకుంటేనే పెట్టింది, అందుకుని అనుకుంటున్నా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.